RAHUL TALKS ఛానల్కు స్వాగతం మిత్రులారా. నేను ఈ వీడియో చేసుకుంటున్న ఒక మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా ఏంటంటే అతి ఆశ. అతి ఆశ అనేది మనకు ఎన్ అతి మనము ఆ ఏ లేడీస్ అయినా జెంట్స్ అయినా ఆశ మనకు మన రేంజ్లో ఉండాలి. ఆశపడాలి, అది ఉండాలి అని. కాకపోతే మనకు మన స్తోమత తగ్గట్టే ఆ ఆశపడాలి. సపోజు ఒక పని చేస్తున్నాం, ఒక వ్యాపారం వ్యాపారం చేస్తున్నాం, ఈరోజు బాగా నడిచింది, ఫుల్ వచ్చిందని ఉన్న పైసలు మొత్తం అందులో పెట్టామనుకో చాలా బిస్కెట్ అవుతుంది. హాఫ్ ఆఫ్ the amount నీ దగ్గర ఉండాలి. ఎంత వచ్చినా కానీ హాఫ్ ఆఫ్ the amount నీ దగ్గర అందుబాటులో ఉండాలి. ఏంటంటే ఈ రోజు ఆ డబ్బులు స్టాక్ తెచ్చినప్పుడు ఆ టైంలో నీకు ఆ స్టక్ చెప్పలేం, అయినప్పుడు నీ రొటేషన్ ఇబ్బంది అవుతుంది, ఆ స్టాక్ ఇస్తుంది. అంటే ఆశ అనేది ఇప్పుడు ఒక ఈ ఒక ఉదాహరణలో చెప్తున్నా. ఆశ ఆ ఆశ అనేది ఎంతటికి దారితీస్తుందో తెలుసా మిత్రమా? ఆశ అనేది చాలా చాలా ఆశనే చాలా చాలా తప్పులు చేపిస్తుంది. అది కావాలి కానీ అతిగా ఆశపడు. మనకు మన ఉన్న స్టేచర్, మన యొక్క సంపాదన, మన యొక్క రేంజ్లో ఆశపడితే మనకు ఏ మనకు ఏం కాదండి. మితిమీర ఆశ పడడం వల్ల ఏంటంటే మనకు వచ్చే సమస్య ఏంటంటే మనము మోసాలకు మోసాలకు లోని అది అతి ఆశ ఉండడం వల్ల ఏంటంటే మితి మనము అది కావాలనే ఆశ ఉండడం వల్ల విపరీతమైన తప్పులు చేసే అవకా అవకాశం ఉంది. ఈ అవకాశ ఈ తప్పులు చేసే అవకాశం ఉంది. ఆ ఆశ ఆశ అవకాశాన్ని క్రియేట్ చేస్తుంది. నేను ఇది తీసుకోవాలి, ఇంత ఉండాలంటే అతి తీసుకుంటే నీకు అది అవకాశం, ఆ అవకాశము నీకు దొంగతనాలు చేపిస్తుంది, మనుషులను రకరకాల ఇబ్బంది పెట్టుడు, మోసాలు చేసుడు, ఇలాంటి వాటికి దారి తీస్తుంది. ఎప్పుడైతే మన యొక్క ఆశను మితంగా అంటే కంట్రోల్డ్గా మన ఆశలను మన నేచర్ తగ్గట్టు, మన షే మన సంపాదన తగ్గట్టు, మన సరౌండింగ్ తగ్గట్టు తగ్గట్టు ఉంటే మనకు ఏం కాదు. నేను చెప్పే వీడియో సారాంశం ఏంటంటే అతిగా ఆశపడితే మనకు అది ఒక అవకాశం. అవకాశం వల్ల మనము మనకు అతిగా కావాలనడం వల్ల ఎన్నో రకమైన తప్పులు చేయడానికి మనం మనం మన మైండు ఏదో తప్పులకు ఆ టైప్లో ఆలోచిస్తుంటుంది. కాబట్టి అలాంటి ఆలోచనల నుంచి దూరం కావాలంటే అతిగా ఆశ ఆశించకూడదు. అంటే ఈ మనము చేసే పనిలో ఈరోజు మనకు ఆశించిన ఫలితం ఉంటుంది, కానీ అప్పుడు మనకు అతి ఆశ ఉంటుంది. ఆ ఆశ వలన ఆ ఆశ ఆ కంట్రోల్ చేసుకుంటే ఆ టైంలో ఈరోజు ఎంత పెట్టుబడి అదే పెడితే అదే రొటేషన్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఇంకోటి, ఈ ఆశ అనేది ఏంటంటే మనం ఒక గేమ్ ఆడుతూ ఉంటాం ఈ మధ్యన, అది చాలా తప్పు, ఆ గేమ్లు ఆడుడు తప్పు. అయితే మనకు ఈ పది వంద రూపాయలు వచ్చినాయంటే మన దగ్గర అప్పుడు రెండు వందలు ఉంటాయి. ఏ ఎట్లాగో వచ్చినా కానీ ఆ రెండు వందలు పెడితే పెడతాము. ఎగ్జాంపుల్ మొత్తం అప్పుడు మనము ఆ మైనస్ అనేది మనకు ఎంతో బాధను, ఎంతో స్ట్రెస్ను ఇస్తుంది. అంటే వంద రూపాయలు వచ్చిన సంతోషం కంటే ఈ పోయిన బాధ చాలా అసలు వర్ణనాతీతం. కాబట్టి ఈ ఆశ అనేది నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి నీ ఎగ్జాంపుల్ చెప్తే చాలా ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి ఈరోజు ఇంత వచ్చని అది ఇది అది కలిపి మొత్తం పెట్టేస్తారండి. దానివల్ల చాలా చాలా ప్రాబ్లం. అంటే ఆ మైనస్ వల్ల నీకు ఇప్పుడు ఆశ వల్ల అది పోయింది. ఆ పోవడం వల్ల మళ్ళీ తేవాలని నీ మైండ్ నిన్ను ప్రిపేర్ చేస్తుంది. దానికి అది చేయడానికి మోసాలు, ఇలాంటి దొంగతనాలు చేయడానికి మనుషులు అట్లా ప్రేరేపిస్తుంది. కాబట్టి మిత్రులారా, అతిగా ఆశపడకండి. అది ఆడవారైనా మగవారైనా మితంగా ఆశపడితే మనం ఉన్న స్టేచర్లో, మనం ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో తగ్గట్టు మెలిగితే మనకి ఏం కాదు మిత్రమా. మళ్ళీ తిరిగి వచ్చే వీడియోల కోసం RAHUL TALKS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, ఓం నమః శివాయ.